ఇది కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ కేసు అండి.
అవును.
ఒకవేళ ఇది ప్రూవ్ అయితే కనుక ఇంతకంటే కోల్డ్ బ్లడెడ్ you know మర్డర్స్ ఉండవు మనకి.
ఎస్, అవును అవును అవును.
ఎందుకంటే in the garb of spirituality.
I'm sorry to say అండి, మీరు స్పిరిచువాలిటీ గురించి మాట్లాడుతున్నారంటే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. క్రైమ్ జరిగేది ఫస్ట్ ఎక్కడి నుంచి అంటే స్పిరిచువాలిటీ నుంచి మొదలు పడుతుంది మొదలు అవుతుంది.
ఎలా అంటారు? నాకు అన్ని చోట్ల అలా ఉండదు కదా.
No no everywhere it's the same. మీరు కావాలంటే హిస్టరీని ఒకసారి చూసుకోండి. ఈవెన్ యుద్ధాలు దేనికోసం జరిగాయి? Based on spirituality spirituality. ఎందుకు స్పిరిచువాలిటీ అని అంటున్నానంటే, spirituality all depends on the psychology.
అదే.
సైకాలజీ యొక్క చేంజ్ ఓవర్ ని బేస్ చేసుకుని ఈ స్పిరిచర్స్ ని మనము ఈ స్పిరిచర్స్ చేస్తే వలన నీకు ఏదో వస్తుంది. చ- ఇప్పుడు దాకా ఎవరైనా చనిపోయిన వ్యక్తులు చనిపోయి మేము పలానా అడ్రస్ లో ఉన్నామని ఎవరైనా చెప్పారా? పోనీ స్వర్గం అడ్రస్ ఎక్కడైనా ఉందా? పోనీ నరకం అడ్రస్ ఎక్కడైనా ఉందా? No, there is no. Somebody who like intellectual person who wrote a book, they said. ఎందుకోసం వాళ్ళు చెప్పారు? ఎందుకోసం ఇలాంటి పుస్తకాలు వచ్చాయంటే వాళ్ళ సర్వైబిలిటీ గురించి వచ్చాయి. If real is there, then show me one one place one place of address. కొన్ని చనిపోయిన వ్యక్తులు ఎవరైనా వాళ్ళ ఆత్మ వెళ్ళి ఇదిగో పలానా చోట అడ్రస్ ఉంది, దాని డోర్ నెంబర్ ఇది, దాని రూట్ ఇది అని చెప్పారా?
మీరు హేతువాదులా మాట్లాడుతున్నారు డాక్టర్ బాలా.
No, no, నేను హేతువాది అనట్లేదు. I'm sorry, నేను కూడా బిలీవ్ చేస్తాను. గాడ్ అంటే ఏంటి? నేచర్. ఈవెన్ పరమశివుడు ఏం చెప్పాడు? మీరు బిలీవ్ ఆర్ not, నా డీపీ చూడండి, ఇప్పుడు కూడా శివుడిదే ఉంటుంది. ఎందుకంటే what Shiva says, ఈ ప్రకృతిలో నేను కూడా అతీతుని కాదన్నాడు ఆయన. ఎందుకు అతీతుని కాదన్నాడు? న్యాచురల్ నేచర్ ఏదైతే ఉందో నేచర్ కి మించిన దైవత్వం ఏది లేదు. సో మనకు కనిపించే దైవం ఫస్ట్ ఏది?
రైట్,
నేచర్. ఈ నేచర్ ని మనం బిలీవ్ చేయకుండా, ఈ నేచర్ ని మనము అడ్మైర్ చేయకుండా, what we're saying that creative దాని గురించి మనం ఏమైనా పాకులాడుతున్నాం. మరి అలా క్రియేటివ్ దాని నుంచి పాకులాడినప్పుడు డెఫినెట్ గా అక్కడ ఉన్న కొంతమంది మోనోపోలీ చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప, ఆ మోనోపోలీ డెఫినెట్ గా ఎక్కడ చోట మిస్టేక్స్ అనేది జరుగుతుంది. ఆ mistakes turns into offence, that offence turns into the crime.
Yes. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే విజిల్ బ్లోవర్ ఉన్నాడో అతనికి కంప్లీట్ ప్రొటెక్షన్ ఉంటుంటుంది ఈ పాటికి.
That is my point. Might be
Yeah. ఎందుకంటే అంత పెద్ద వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అతను అంటే డెఫినెట్ గా అతనికి ఎగ్జాక్ట్ స్పాట్స్ కూడా తెలుసు ఎక్కడెక్కడ అతను.
ఖచ్చితంగా ఎస్ ఎస్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఎస్ ఎస్ కరెక్ట్.
అదే
అదే ఎందుకంటే హీఈస్ అ మెయిన్ పర్సన్ కదా, ఆ సెవెన్ జన మెయిన్ పర్సన్ కాబట్టి he knows.
Right.
So కాబట్టి అతని ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఏమి జరిగినా డెఫినెట్ గా పోలీస్ వాళ్ళ మీదకి వస్తుంది. అది వాళ్ళ లైబిలిటీ, స్టేట్ అండర్లో ఉన్నాడు.